ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతున్నది. ఈ ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశి వారు చాలామంది పైకి చెప్పకపోయినా ఏదో ఒక రకమైన మానసికమైన ఇబ్బందులతోనే, ఆర్థిక సంబంధమైన కష్టాలతోనే, ఆ భయంతోనే, మనోవ్యధతో బతుకుతున్నారన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. అసలు కుంభరాశి వారంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తి ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతున్నది. ఈ ఏలినాటి శనిలో జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. ఈ జన్మరాశిలోనే శని మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా జన్మరాశిలోనే సంచారం చేస్తాడు. ఆ తర్వాత ఆయన ద్వితీయంలోకి వెళ్తాడు, అంటే మీనంలోకి వెళ్తాడు శని భగవానుడు. అందువల్ల ఈ జన్మరాశిలో శని సంచారం జరిగినప్పుడు ఖచ్చితంగా కూడా ఒత్తిడి ఉంటుంది, ప్రతిదానికి టెన్షన్ ఉంటుంది, ప్రతిదానికి ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఉంటుంది, ఎక్కువగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది, ఎక్కువగా కూడా ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువ పెట్టినప్పటికీ కూడా మీరు ఆశించిన ఫలితాలని మీరు కష్టపడితేనే డబ్బులు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. కష్టపడకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బులు రావు. కష్టపడకుండా ఏదీ రాదు. డబ్బు రాదు, కీర్తి రాదు, పదవి రాదు, ఇలా ఏదీ రాదు. దీనికి తోడు మానసికంగా ఒక రకమైన ఒత్తిడి అనేది ఖచ్చితంగా వండుతుంది ఉంటుంది ఈ జన్మరాశిలో శని శని ఉన్నప్పుడు. ఈ మానసికమైన ఒత్తిడితో మీరు అధిగమించి మీరు ముందుకు వెళ్ళాలి. మీ కార్యక్రమాలు, మీ పనులు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ మానసికమైన ఒత్తిడి ఉంటుంది కదా, ఆటంకాలు వస్తున్నాయి కదా, సమస్యలు వస్తున్నాయి కదా అని మనం మన పనిని కనుక విడిచిపెట్టేస్తే, మన లక్ష్యాన్ని మర్చిపోతే, మన ఆశయాన్ని మర్చిపోతే కనుక ఖచ్చితంగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారుతుంది. అందువల్ల ఖచ్చితంగా శని భగవానుడు అంటేనే కష్టపడటం. అందువల్ల కష్టానికి ప్రతిగా ప్రతీక శని భగవానుడు కాబట్టి ఖచ్చితంగా కష్టపడాలి. కష్టపడితేనే చిత్తశుద్ధితో కష్టపడాలి. ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా కష్టపడితే ఖచ్చితంగా శని భగవానుడు మీకు శుభకరమైన ఫలితాన్నే ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మీరు కుంభరాశి వాళ్ళకి గత ఐదు సంవత్సరాలుగా, అంటే రేపు మార్చి ఇరవై తొమ్మిదికి ఐదు సంవత్సరాలు అయిపోతుంది. గత ఐదు సంవత్సరాలుగా మరి వీళ్ళకి శని భగవానుడు మొదటిసారేమో వ్యయంలో ఉన్నప్పుడేమో అనేక ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు ఇటువంటివన్నీ కలగజేశాడు. జన్మరాశిలోకి వచ్చిన తర్వాత ఒత్తిడి పెరిగిపోయింది, ఆందోళన పెరిగిపోయింది, అలాగే శ్రమ ఎక్కువైపోతుంది, ఫలితం తక్కువైపోతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఒక చోట నుంచి ఒకటికి వెళ్ళిపోవటం, దూరంగా బదిలీలు అవ్వటం, అలాగే ట్రాన్స్ఫర్లు అవ్వటం, అలాగే భార్యా పిల్లలకి దూరంగా ఉండటం, ఉద్యోగ నిమిత్తంగానే కానీ వ్యాపార నిమిత్తంగా కానీ దూరంగా వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఇల్లు మారటం, ఇటువంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ రాశివారు మరి ఇలాంటి పరిస్థితుల్లో kumbh rashi వాళ్ళు మరి ఖచ్చితంగా కూడా ధైర్యంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఏదో గోచార రీత్యా కొన్ని గ్రహాలు బాగున్నప్పుడు కొంచెం రిలీఫ్ వస్తుంది తప్పించి స్థూలంగా చూస్తే ఆ ఏలినాటి శని ప్రభావం అనేది ఖచ్చితంగా kumbh rashi వాళ్ళ మీద పనిచేస్తుంది. మరి శని భగవానుడు ఐదు సంవత్సరాలు మరి మీకు ఎక్కువగా వ్యతిరేక ఫలితాలను ఇచ్చాడు కదా, మరి చివరి దశలో ఎలా ఉంటుంది మార్చి ఇరవై తొమ్మిది తర్వాత అంటే, ఎప్పుడైతే శని భగవానుడు మీకు ఈ ఐదు సంవత్సరాలు కూడా వ్యతిరేక ఫలితాలను ఇస్తే చివరి దశలో ఎంతో కొంత మీకు మేలు చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మీ యొక్క జన్మ జాతకంలో శని యొక్క స్థానాలు అది మిత్రక్షేత్రాల్లో కానీ, లేకపోతే ఉచ్చక్షేత్రాల్లో కానీ, స్వక్షేత్రాల్లో కానీ ఇలాంటి స్థానాల్లో ఉంటే ఖచ్చితంగా ఈ శని తీవ్రత అనేది తగ్గుతుంది, శని ప్రభావం అనేది తగ్గుతుంది, శని మీకు మేలు చేస్తాడు, శని మీకు ఎంతో కొంత శని వల్ల మీకు ఉపయోగం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. జీవితంలో డబ్బు ఎక్కువ సంపాదించాలన్నా, అలాగే విపరీతమైన జనాదరణ పొందాలన్నా, విపరీతంగా డబ్బు సంపాదించాలన్నా, విపరీతమైన పేరు ప్రతిష్టలు సంపాదించాలన్నా దానికి శని భగవానుడే కారణం అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల చాలామంది శని అనగానే, ఏలినాటి శని అనగానే, అర్ధాష్టమ శని అనగానే, అష్టమ శని అనగానే ఆ బాధలు భరించలేక ఆ శనిగాడు నా నెత్తి మీద వచ్చి కూర్చున్నాడని ఒక మాట విసిరేస్తారు. దయచేసి అలాంటి పనులు చెయ్యకండి, దయచేసి అలాంటి మాటలు మాడక మాట్లాడకండి. ఈశ్వరుడితో సమానంగా మనం శనేశ్వరుడు అనే శనేశ్వరుడు అని మనం శని భగవాన్ని చెప్తాం. అంటే ఈశ్వరుడితో సమానంగా చెప్తాం. మిగతా ఏ గ్రహాలని కూడా మనం ఈశ్వర సంబోధంగా మనం పలకం. శని మీకు అంతటి శక్తిని, అంతటి ధనాన్ని, అంతటి ప్రజాదరణని మీకు శని భగవానుడు ఇస్తాడు. మంచి స్థానాల్లో ఉండి ఆయన శుభకరమైన ఫలితాలు ఇస్తూ ఉంటే.
మరి ఏలినాటి శనిలో ఖచ్చితంగా కూడా మరి ఆయన ధర్మం ఏంటంటే ధర్మాన్ని రక్షించడం. మీ పూర్వ పుణ్య కళ కర్మలను అనుసరించి ఆయన ఫలితాన్ని ఇస్తాడు. గతంలో మనం చేసిన తప్పులు, గతంలో చేసిన మన అపరాధాలు, గతంలో చేసిన తప్పిదాలు, ఇటువంటి వాటి మీదే ఆయన మీకు ఫలితాలను ఇస్తాడు కానీ వేరే విధంగా కాదు. అందువల్ల ఇప్పుడు అనుభవిస్తున్న బాధలు కానీ, ఇప్పుడు అనుభవిస్తున్న కష్టాలు కానీ, ఇప్పుడు అనుభవిస్తున్న దుఃఖం కానీ, ఇదంతా మన పూర్వ జన్మ సుకృతం కానీ గతంలో చేసిన మన కర్మలను బట్టి ఇప్పుడు ఇలాగ అనుభవిస్తున్నాం అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ మీరు భయపడాల్సిన అవసరం లేదు. గతంలో మీరు తప్పులు చేసి ఉండొచ్చు, తెలిసి చేయొచ్చు, తెలియకపోయి చేయక చేయొచ్చు. అయితే ఇప్పుడు దాన్ని మీరు రెక్టిఫై చేసుకోవచ్చు, మీరు దాన్ని మార్చుకోవచ్చు. అది మీ చేతుల్లోనే ఉంటుంది. క్రమశిక్షణ లేని జీవితాన్ని క్రమశిక్షణావంతంగా మార్చుకోవచ్చు. అలాగే దుష్టకర్మలు మానేయచ్చు, అలాగే మంచి పనులు చేయొచ్చు. ఇలాంటి మంచి పనులన్నీ చేస్తూ ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా కనుక మీ జీవనం సాగిస్తే కనుక శని భగవానుడు మీకు అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు. అందులో ఎలాంటి డౌటు లేదు. అలాగే మీరు కష్టపడాలి. కష్టపడతాయి ఖచ్చితంగా మీరు ఒళ్ళొంచి కనుక కష్టపడితే శని ఎప్పుడూ కూడా మీకు నెగిటివ్ ఫలితాలను ఇవ్వడు, శని పాజిటివ్ ఫలితాలనే ఇస్తాడు. అలాగే శని భగవానుడు ఎప్పుడు కూడా మరి దానాలకి, మంచి పనులు చేయడానికి దానాలు, అన్నదానాలు, ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టడం, పశుపక్షాదులకి పెట్టడం, అలాగే ముఖ్యంగా వృద్ధులను ఆదరించడం, పెద్దవాళ్ళని ఆదరించడం. ఈ రోజుల్లో పెద్దవాళ్ళని ఆదరించడం అనేది చాలా తగ్గిపోయింది. ఈ హైటెక్ యుగంలో టెక్నాలజీ బాగా పెరిగిపోతుంది. పిల్లలు ఎక్కడ ఉంటారు, తల్లిదండ్రులు ఒక చోట ఉంటారు, పిల్లలు ఎక్కడ ఉంటారు. వాళ్ళ మధ్య రిలేషన్స్ అనేవే పోయినాయి. మానవీయ సంబంధాలు కూడా చాలా రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా పెద్దవాళ్ళకి దగ్గరగా ఉండటం అనేది జరగటం లేదు చాలా కుటుంబాల్లో. అయినప్పటికీ ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు మీ పెద్దవాళ్ళని ఆదరించండి, మా వృద్ధుల్ని ఆదరించండి, వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోండి. అలాగే దూరంగా ఉన్న వాళ్ళు కూడా తరచుగా పెద్దవాళ్ళకి వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోండి, వాళ్ళకి మంచి చేయండి, వాళ్ళకి హెల్ప్ చేయండి, వాళ్ళకి మంచి చేయండి. ఖచ్చితంగా శని భగవాన్ యొక్క ఆశీస్సులు మీకు లభిస్తాయి. అలాగే మీకు ఉన్నంతలో మీకు ఎంత స్తోమత ఉంటే అంత స్తోమతలో మీరు అన్నదానాలు చేయండి. ఒక కనీసం అన్నదానం చేయలేకపోయినా కనీసం మీరు ఒక మీ స్తోమత కొద్దీ ఎంత ఉంటే అంతే మీరు పశుపక్షాదులకి పెట్టండి. అది కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా గోవికి మీరు గ్రాసం పెట్టడం వల్ల శనివారం నాడు చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల kumbh rashi వాళ్ళు ఎవరైనా సరే ఈ నా జీవితం ఇంతటితో అయిపోయింది, ఏం నడిచింది, ఇంకా నా జీవితం ఇంతటితో అయిపోయింది, ఇంకా నా జీవితానికి అర్థమే లేదు, నా జీవితానికి ఇంకా ఇంకా వేరే మార్గం లేదు, ఇంకా మా మనది ఆత్మహత్య సదృశ్యమే అనుకుని నిరుత్సాహపడుకో పడకుండా, అలాగే ఆత్మ న్యూనతకు లోను కాకుండా ధైర్యంగా ముందుకు వేయండి. ప్రతిరోజు కూడా శని జపం చేయండి. ప్రతిరోజు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు శని జపం చేయండి. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు పఠించండి. ఒకవేళ ఆ మంత్రం కనుక మీరు పఠించడం చేత కాకపోతే ఓం సం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని ప్రతిసా ప్రతిరోజు కూడా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు పఠించండి. అలాగే ప్రదోషకాలంలో శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణం చేయండి, దీపారాధన చేసి. ఖచ్చితంగా శివుడు అంటే దక్షిణామూర్తే. అందువల్ల ఖచ్చితంగా అంటే శని ఏలినాటి శని కాలంలో శని తీవ్రత బాగా ఉన్నప్పుడు గురువు యొక్క ఆశీస్సులు, గురువు యొక్క అనుగ్రహం చాలా మంచిగా పనిచేస్తుంది. అందువల్ల దక్షిణామూర్తియే మనకు గురువు, ఆది గురువు ఆయనే. కాబట్టి మీరు శివాలయంలో ప్రదక్షిణ చేయండి. శివ ప్రదక్షిణ చేసి దీపారాధన చేసి ఖచ్చితంగా కనుక మీ సిస్టమేటిక్గా క్రమశిక్షణావంతంగా ఉండాలి మీ జీవితం. అందువల్ల క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని మీరు అలవర్చుకుంటే ఖచ్చితంగా మీ రోజులన్నీ కూడా బాగుపడతాయి, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.